అనగనగా ఓ అడవి. ఆ అడవి మధ్యలో ఓ నది ఉంది. ఆ నది అవతల వైపుకు వెళ్ళాలని అక్కడ ఉన్న ఒక తేలు ప్రయత్నిస్తుంది. వెళ్ళలేక ఎలా వెళ్ళాలా అని ఆగి ఆలోచిస్తుంది. ఇంతలో ఓ తాబేలు ఆ నదిలో మునుగుతూ తేలుతూ ఆడుకుంటూ అక్కడికి వచ్చింది. ఆ తేలు తాబేలును చూసి, తాబేలు మామ, తాబేలు మామ, మా వాళ్ళంతా అవతల ఒడ్డున ఉన్నారు. నదిని నేను ఒక్కదాన్నే దాటలేకపోతున్నాను. నన్ను నీతో పాటు తీసుకెళ్ళి అవతల వదిలిపెట్టవా అని అడిగింది. కాసేపు ఆలోచించిన తాబేలు సరేనంటూ తన వీపు మీద తేలును ఎక్కించుకుని బయలుదేరింది. అలా కొద్ది దూరం వెళ్ళగానే తాబేలును మెల్లగా కుట్టింది తేలు. అది ఏమి అనకపోయేసరికి మళ్ళీ మళ్ళీ కుడుతూనే ఉంది. దాంతో తాబేలు, మిత్రమా, నీవు చేస్తున్న పని సరైంది కాదు. నన్ను సాయం అడిగావు, అందుకని నీకు సాయం చేస్తున్నాను. కానీ నీవేంటి నన్ను ఇలా కుడుతున్నావు అని అడిగింది. అందుకు తేలు నవ్వేస్తూ, నీకు ఎంత శక్తి ఉందో చూద్దామని కుట్టాను మామ. ఎన్నిసార్లు కుట్టినా నీవు కాస్త కూడా ఇబ్బంది లేకుండా ఉన్నావు కదా, అందుకే ఇలా కుడుతున్నాను. అయినా ఎవరినైనా కుట్టడం నా సహజ లక్షణం కదా అంటూ మళ్ళీ కుట్టడం మొదలెట్టింది తేలు. ఆ మాటలకు తాబేలుకు కోపం వచ్చి, సరే, నీ సహజ లక్షణం కొట్టడం అయితే నా సహజ లక్షణం నేను అలసిపోయినప్పుడు నీళ్ళల్లో మునిగి ఈదడం అంటూ ఒక్కసారిగా నీళ్ళల్లో లోపలికి వెళ్ళిపోయింది తాబేలు. పొందిన సాయానికి కృతజ్ఞత లేకుండా ప్రవర్తించిన తేలు ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుని పోయింది. ఈ కథ వల్ల మనకు తెలిసే సారాంశం ఏంటంటే, మన మాటలు చేతలతో ఇతరులను ఇబ్బంది పెడితే మనకు కూడా తేలుకు వచ్చిన లాంటి పరిస్థితే వస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.